నేనైతే బాగున్నా ఫ్రెండ్స్. మీరు సుతా బాగుండాలని కోరుకుంటున్నా. ఫ్రెండ్స్, మనం కొత్తపల్లిలో శివభక్త ఆంజనేయ స్వామి దేవాలయం వద్ద ఉన్నాం. ప్రస్తుతానికైతే ఇక్కడ మహా అద్భుతంగా ఆ పరమేశ్వరుని యొక్క శివలింగాన్ని అయితే ఇక్కడ నిర్మాణం అయితే జరుగుతుంది. మనకు ఎదురుగా చూస్తున్న విజువల్స్లో అక్కడ కామధేను కామధేను విగ్రహం అయితే అక్కడ జరుగుతుంది. ఇక్కడ మహా అద్భుతంగా దాదాపు కరీంనగర్ జిల్లాలోనే అతిపెద్ద శివలింగం కావచ్చు. మన ప్రస్తుతం ఉన్న కరీంనగర్ జిల్లాలో ఇంత వైభవంగా అయితే నాకు తెలిసి అయితే ఎక్కడ లేదు. అదేవిధంగా ఇక్కడ ఆంజనేయ స్వామి టెంపుల్ మనం ప్రస్తుతం కొత్తపల్లి శివారులో ఉన్నాం. కొత్తపల్లి టు ఈ కొత్తపల్లి టు వెల్చాల రూట్లో దీన్ని ఒకప్పుడు రొడ్డంగా పిలిచేవారు. ప్రస్తుతం ఇది నూతన బ్రిడ్జి నిర్మాణం జరిగింది. దాని పక్కనే ఉన్న శ్రీ ఆంజనేయ స్వామి దేవాలయంలో అయితే మనం ఉన్నాం. చూడండి, ఇక్కడ అతిపెద్ద ఆంజనేయ స్వామి విగ్రహం అయితే ఇక్కడ నిర్మాణం అయి పూర్తయిపోయింది. ఇక్కడైతే ఈ శివ శివుడు అదేవిధంగా ఆంజనేయ స్వామి ఇద్దరు ఇక్కడైతే ఈ ఇక్కడైతే ఆలయం అయితే నిర్మాణం జరిగింది. ఇక్కడ చాలా మంది భక్తులు అయితే ఇక్కడ రావడం జరుగుతుంది. ఎందుకంటే ఇక్కడ ఆంజనేయ స్వామిని మొక్కిన కోరికలు కోరికలు తెచ్చే కొంగు బంగారం లెక్క ఆ ఆంజనేయ స్వామిని, అదేవిధంగా ఆ పరమేశ్వరుని ఆ కృపకు అయితే చాలామంది భక్తులు ప్రీతిపాత్రులయ్యారు. అందుకోసం ఇక్కడికి వచ్చి కరీంనగర్ నుంచి కాదు చుట్టుపక్కల గ్రామాల నుంచి అయితే ఇక్కడికి రావడం జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడైతే మా ఈ ఆలయం సంబంధించిన కార్యక్రమాలు అయితే ఇక్కడ ఈ ఆలయ కమిటీ ఉంటుంది. వాళ్ళైతే ఈ నిర్మాణాన్ని అయితే మహా అద్భుతంగా నిర్మాణం అయితే చేపడుతుర్రు, చేయిస్తుర్రు. ఈ పరమేశ్వరుని మన శివలింగం చూస్తున్నాం. చాలా అద్భుతంగా తమిళనాడుకు చెందిన కార్మికుల చేత ఈ ఈ యొక్క ఆలయ నిర్మాణం అయితే చేపడుతుర్రు. ఈ శివలింగ నిర్మాణం అయితే చేపడుతుర్రు ఫ్రెండ్స్. ఇంత అద్భుతమైన శివలింగం అయితే మనకు ఎక్కడ లేదు. ప్రస్తుతం ఇది వర్కింగ్ పొజిషన్లో ఉంది. దాదాపు ఆల్మోస్ట్ ఆల్మోస్ట్ వర్క్ అయితే పూర్తి అయిపోయింది. ఇంకా దీనికి సంబంధించిన మనం విజువల్స్ చూస్తున్నాం. శివలింగం అయితే పూర్తయింది. ఇంకా దీనికి పెయింటింగ్ వర్క్ ఉన్నది. ఇంత అద్భుతమైన శివలింగం అయితే మనం ఈ మనకి ఈ చుట్టుపక్కల అయితే ఎక్కడ లేదని చెప్పుకోవచ్చు. ఇంత పెద్ద శివలింగం దీని నిర్మాణం చేపట్టయితే మనం ఇక్కడ చాలా గొప్ప విషయంగా చెప్పుకోవచ్చు. ఫ్రెండ్స్, మీరైతే ఎవరైనా ఈ దగ్గరలో ఉన్న వాళ్ళైతే ఈ ఆలయానికి వచ్చి అయితే దర్శించుకోర్రి. ఎందుకంటే ఇక్కడ అయితే చాలామంది వస్తారు. ఇక్కడ ఇంకోటి ఏంటంటే ప్రతి మంగళవారం రోజు అయితే ఇక్కడ భజన కార్యక్రమం సాయంత్రం ఏడు గంటల నుంచి రాత్రి తొమ్మిది గంటల వరకు అయితే భజన కార్యక్రమం ఉంటుంది. ఆ భజన కార్యక్రమంలో ఆ భక్తులు చాలా మంది వస్తారు చుట్టుపక్కల నుంచి. అదేవిధంగా భజన అనంతరం ఇక్కడైతే భక్తులకైతే అన్నం అన్నదా అన్నదానం ఏర్పాటు ఉంటుంది. భోజనం భోజనం చేయాల్సి ఉంటుంది. అంటే భ భజన పూర్తి చేసిన అనంతరం ఇక్కడ భోజన కార్యక్రమం వస్తూ ఉంటుంది. ఎందుకంటే భక్తులు ఇక్కడ ఎవరైనా మొక్కున్న వాళ్ళ ఆ భజన చేసిన భక్తులకైతే భక్తులకైతే అన్నదానం అయితే చేస్తారు. మనం చూస్తున్నాం చూడండి, ఇక్కడైతే ఈ టెంపుల్ అయితే దినదినం అయితే అభివృద్ధి చెందుతుంది. మనం ఈ టెంపుల్ అయితే ఈ టెంపుల్ డెవలప్మెంట్తో పాటు ఇక్కడ ఉన్న రోడ్డు సుత మనం చూస్తున్నాం. అంతకుముందు చిన్నపాటి వర్షానికే ఈనంకలి రాకపోకలు బంద్ అయ్యేది, రోడ్డు ప్రవాహం పెరిగి ప్రస్తుతానికైతే అలాంటి ప్రాబ్లం ఏం లేదు. ఈ బ్రిడ్జి నిర్మాణం దాదాపు మూడు నెలల్లో అయితే పూర్తి చేసారు. బ్రిడ్జి అయితే కార్యక్రమం మంచి సంపూర్ణంగా పూర్తి అయిపోయింది. మనం రోడ్డుతో వస్తున్నాం, చాలా హై లెవెల్గా అయితే ఈ రోడ్ నిర్మాణం అయితే జరిగింది. ఈ రోడ్ నిర్మాణం ఇంకొక చెప్పుకోదగ్గ విషయం ఏంటంటే ఈ బ్రిడ్జి నిర్మాణానికి సంబంధించిన కాంట్రాక్టర్ వెల్చాల గ్రామానికి చెందిన కాంట్రాక్టర్ కావడం, ఆయన ఆయన ప్రెస్టేజ్గా తీసుకొని ఈ బ్రిడ్జి నిర్మాణం అయితే తొందరగా పూర్తి చేసి మనకైతే గ్రామం కోసం అయితే అందజేయడం జరిగింది ఈ బ్రిడ్జి నిర్మాణం. ఇది ఫ్రెండ్స్ మనకు ఇక్కడ బ్రిడ్జితో పాటు ఈ ఆలయం అవడం, ఈ ఆలయంతో పాటు ఇక్కడైతే డెవలప్మెంట్ సుధా ఈ ఆలయ డెవలప్మెంట్స్ అదే రేంజ్లో ఉంది. అదేవిధంగా ఫ్రెండ్స్ మనం ఇక్కడ చూస్తున్నాం దత్తాత్రేయ స్వామి ఆలయం వస్తున్నది. మనం పక్కన చూస్తున్నాం చూడండి, శ్రీ గురుదత్త ఆలయం. ఆలయం ఈ ఆలయంతో పాటు ఇక్కడ మన శివలింగం, ఇక్కడ అదే విధంగా నంది విగ్రహం కడుతుర్రు. ఇది ఫ్రెండ్స్ మనం ఇక్కడ కొత్తపల్లి ఆంజనేయ స్వామి టెంపుల్ నుంచి మీకోసం ఎక్స్క్లూజివ్గా మీకోసం అందిస్తున్నాం. ఈ ఆలయాన్ని అయితే ఈ ఇంకొక వన్ మంత్లో అయితే ఈ శివలింగం అదేవిధంగా నంది విగ్రహం అయితే సంపూర్ణంగా పూర్తి అవుతుంది. ఆ తదనంతరం మీరు వచ్చి దర్శనం చేసుకోవాలని కోరుకుంటూ జై హనుమాన్, జై జై శ్రీరామ్, జై హనుమాన్, ఓం నమః శివాయ.